Welcome to SVN news. GVMC Visakha metro city మేయర్గా పీల శ్రీనివాసరావు ఏకగ్రీవ ఎన్నిక. పీల శ్రీనివాసరావు పేరును ప్రతిపాదించిన జనసేన ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్, బలపరిచిన బీజేపీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు. మేయర్గా ఎన్నికైన పీల శ్రీనివాసరావుకు సర్టిఫికేట్ అందించిన ప్రెసిడెంట్ ఆఫీసర్.
గౌరవ mayor గారికి కార్పొరేషన్ తరఫున అదనపు కమిషనర్ గారు శ్రీ డివి రమణమూర్తి గారు పుష్పగుచ్చాన్ని అందజేస్తున్నారు.
ఇక్కడి నుంచి ఇది ఎంట్రన్స్ నుంచి వస్తుంది.